Khammam జిల్లా వైరా మున్సిపాలిటీ 8వ వార్డులో బంకు కాలనీలో ఏర్పాటు చేసిన సెల్ టవర్ నిర్మాణాన్ని నిలిపివేయాలని కాలనీ వాసులు నిరసన చేపట్టారు. ఈ సెల్ టవర్ నిర్మాణం వల్ల తమకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు ఇచ్చిన పర్మిషన్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
జనవాసాల మధ్య, జనవాసాల మధ్య, జనవాసాల మధ్య వద్దు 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 మాకొద్దు. జనవాసాల మధ్య సెల్ టవరు, జనవాసాల మధ్య సెల్ టవరు, జనవాసాల మధ్య సెల్ టవరు, జనవాసాల మధ్య సెల్ టవరు, జనవాసాల మధ్య సెల్ టవరు మాకొద్దు మాకొద్దు. ఈ కాలనీలో సెల్ టవరు, ఈ కాలనీలో సెల్ టవరు, ఈ కాలనీలో సెల్ టవరు, ఈ కాలనీలో సెల్ టవరు.
ప్రాణానికి మాకు ముప్పు అని మేము అనుకుంటున్నాం. ఈ రేడియేషన్ వల్ల మాకు ఇబ్బంది. ఈ జనవాసాల మధ్య ఇళ్ల దగ్గరలో పెట్టకుండా ఒక దూర ప్రాంతాల్లో పెట్టాలి, కానీ ఇక్కడ పెట్టడం వల్ల మాకు చాలా అనారోగ్యంతో ఇబ్బంది గురి కావటం తప్ప ఇబ్బంది ఉండదు. తర్వాత ప్రెగ్నెన్సీ వాళ్ళు అలాంటి వాళ్ళకి రేడియేషన్ వల్ల చాలా ఇంకా ఇబ్బంది. కాబట్టి దయచేసి ఈ టవర్ అనేది ఇక్కడ నుండి తీసేసి వేరే ప్రాంతానికి తరలించాలి.
ఇక్కడ మాకు సెల్ టవర్ వద్దయ్యా. చిన్నపిల్లలు ఉండారు, రోగాలు వచ్చిన వాళ్ళు ఉండు. ఇప్పుడు మేము కుషాలుగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే మా కాడ ఉండొద్దయ్యా ఈ సెల్ టవర్. మేము కూలికి పోతేనే పట్టెళ్ళిదయ్యా, లేకపోతే లేదు. ఈ జబ్బులతో మేము బతకలేము. ఇక్కడ ఈ టవర్ వద్దయ్యా. మీకు
సెల్ టవర్ నిర్మించడం జరుగుతుంది. ఇది మా ప్రాణానికి ముప్పు అండి సెల్ టవర్. దయచేసి ఈ సెల్ టవర్ నిర్మాణానికి మీరు అసలు సెల్ టవర్ నిర్మాణం చేయకూడదు. చేసిన మా ప్రాణానికి ముప్పు అని మీకు తెలిసిన యెడల కూడా మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి ఈ సెల్ టవర్ మాకు 8 అవర్లు పడకుండా మీరు అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, గర్భిణీ స్త్రీలకి చాలా ప్రమాదకరం ఇది. దయచేసి మీరు అర్థం చేసుకుని సెల్ టవర్ని తీసేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ సెల్ టవర్.